Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీకి డేంజర్ సిగ్నల్, సగం మంది ఎమ్మెల్యేలు అంతేనట. ఇటీవల ముఖ్యమంత్రి chandrababu naidu పార్టీ నాయకుల సమావేశంలో క్రమశిక్షణ ఉల్లంఘనపై ఘాటుగా స్పందించారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతోనే సమస్య వస్తోందని, పాత వాళ్లు నిబంధనలకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అలాగే ఇప్పటి వరకు 35 మంది ఎమ్మెల్యేలను పిలిపించుకుని గట్టిగా వార్నింగ్ ఇచ్చానని చెప్పారు. ఒకటి రెండు సార్లు చెప్పి చూస్తానని, మార్పు రాకపోతే కఠిన చర్యలు తప్పవని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా వివిధ మార్గాలలో cm chandrababu నివేదికలు తెప్పించుకున్నారు. ప్రజలలో వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు, మంత్రుల్ని పిలిపించుకుని వారిపై అవినీతి, దోపిడీకి సంబంధించి నివేదిక అందజేసి సీరియస్గా క్లాస్ తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇంతవరకు చంద్రబాబు ఎంతమందిని పిలిపించి మాట్లాడారనే విషయమై విశ్వసనీయ వర్గాలు ఆసక్తికర సమాచారాన్ని అందజేశాయి. బహిరంగంగా చంద్రబాబు చెప్పింది 35 మంది ప్రజాప్రతినిధులే అయినప్పటికీ అనధికారికంగా ఆ సంఖ్య 70 నుంచి 75 ఉందని అత్యంత విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. అయితే cm chandrababu వాస్తవాల్ని బహిరంగంగా చెబితే జనంలోకి నెగిటివ్ సంకేతాలు వెళతాయనే ఉద్దేశంతో జాగ్రత్తలు తీసుకున్నారని విశ్వసనీయ వర్గాలు చెబుతున్నమాట. ఏడాది పాలనలోనే ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు ఆరోపణలు ఎదుర్కొంటున్నారా అని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం విస్తుపోయే ప్రమాదం ఉందని చంద్రబాబు వ్యూహాత్మకంగా మాట్లాడారు. చంద్రబాబు ఆగ్రహానికి గురైన వారిలో ఒంగోలు, మార్కాపురం, తిరువూరు, ఆళ్లగడ్డ, అనంతపురం, పొన్నూరు తదితర నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఉన్నట్టు విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. ప్రజలకు ఇచ్చిన హామీల్ని ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నప్పటికీ ఎమ్మెల్యేల తీరుతో వ్యతిరేకత వస్తోందనే ప్రమాదాన్ని చంద్రబాబు పసిగట్టారు. అయితే చంద్రబాబు పిలిచి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో వాళ్లల్లో మార్పు వస్తుందా, లేక ఎటు మనకు టికెట్ దక్కే అవకాశం లేదనే నిర్ణయానికి వచ్చి మరింత రెచ్చిపోతారా అనే అంతర్మథనం టీడీపీలో లేకపోలేదు. చంద్రబాబు పిలిపించుకుని చట్టా తెరవడంతో ప్రజాప్రతినిధులు అవాక్కవుతున్నారు. తమ గురించి సీఎం చంద్రబాబుకు అంతా తెలిసిపోయిందని, ఇకపై ఏమవుతుందో అనే భయాందోళనతో మరిన్ని తప్పులు చేస్తారనే అభిప్రాయంతో టీడీపీ నాయకులున్నారు. రానున్న రోజులలో ఏమవుతుందో చూడాలి.